తిరుపతి జిల్లా డక్కిలి మండల వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలతో పాటు కళాశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం జరిగింది. మండల కేంద్రంలోని బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపాల్ మాధవిలత ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. మాధవిలత మాట్లాడుతూ పిల్లలతో పాటు తల్లిదండ్రులు పాఠశాల ఆవరణలో ఆనందంగా గడుపుతూ వారి విద్యా వికాసం, వివిధ అంశాల్లో అభివృద్ధిపై టీచర్లతో చర్చించడమే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ఎంఈఓ జగదీష్ బాబు మాట్లాడుతూ తల్లిదండ్రులు సమాచారం తెలుసుకునేందుకు మాత్రమే పిల్లలకు ఫోన్ ఇవ్వాలని, వీలైనంత వరకు పిల్లలను ఫోన్కు దూరంగా ఉంచాలని సూచించారు. అనంతరం టీడీపీ యువ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రెసిడెంట్ సర్వేపల్లి రత్నయ్య మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం విద్యార్థులకు పాఠశాలలో అన్ని సౌకర్యాలు కల్పించిందని, బాగా చదివి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ నాగమణి, టీడీపీ నాయకులు డక్కిలి చంద్రారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి రియల్ హీరోస్, రియల్ హీరోయిన్స్ కావాలి అంటే చదువే మీకు దానికి ముఖ్యమైన ఆయుధం. ఉన్నతమైన చదువులు చదవాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి, చదివిన సంస్థకు, గురువులకు, ఆ యొక్క పాఠశాలకు, కళాశాలకు మంచి పేరు తీసుకురావాలి. ఒక్క షైనింగ్ స్టార్ చాలదు నాకు, ఈసారి 10 షైనింగ్ స్టార్స్ కావాలి నా ఇన్స్టిట్యూషన్ నుంచి. ఒక్కటనేది కాదు, ఒక్కటి చాలదు, ఒక్కటి చాలదు. లాస్ట్ ఇయర్ 10th class examination జరిగింది. నేను మ్యాథ్స్ టీచర్ గా చేశాను, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గా చేశాను. 31 100 అవుట్ ఆఫ్ 100 తెప్పించాను నేను. 31 100 అవుట్ ఆఫ్ 100. 12 సెంటర్లకు వెళ్తారు పిల్లలు పరీక్షలు రాయడానికి. కాపీ కొట్టి కాదు, కాదు, అది దమ్ము, గట్స్ అంటే అవి. అర్థమైందా? మనం తెచ్చుకోవాలి. ఒక షైనింగ్ స్టార్ చాలదు మనకి. డక్కిలికి ఇంకా ఒక షైనింగ్ స్టార్ చాలదు, ఓకేనా? 10 షైనింగ్ స్టార్స్ కావాలి. స్టేట్ ర్యాంక్ ఒక్కటి చాలదు, 20 స్టేట్ ర్యాంక్స్ కావాలి ఇక్కడ. అర్థమైతుందా? ఆ విధమైనటువంటి ధైర్యాన్ని, స్ఫూర్తిని, ముందుకు పోయేటువంటి ఉత్సాహాన్ని ప్రతి ఒక్క స్టూడెంట్ నింపుకోవాలి. ఆ నింపుకునే ధైర్యాన్ని ఈ రోజు వచ్చినటువంటి వెనకల కూర్చున్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ఇవ్వాలి బిడ్డలకి.
మన పేరెంట్స్ అప్పుడే ఫోన్లు ఇచ్చేసారు మన పిల్లలకి. ఇట్ట చూస్తున్నారు, అక్కడ కూర్చొని వస్తా ఉండేటప్పుడు చూసా. ప్లస్ ఆ ఫోను విషయాలన్నీ తెలుసు మన పిల్లలకి. అది ఎంత ర్యాము, ఎంత జీబీ, అది ఎంత, ఆ ఫోన్ కాస్ట్ ఎంత, ఐఫోన్ ఏంది, వాటి గురించి భలే డిస్కషన్ చేస్తారు. సబ్జెక్టుల మీద డిస్కషన్ చేయరు. మనకి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఏ పాఠాలు ఎక్కువ మార్కులు ఏమొస్తాయి చేయరు. కానీ ఆ ఫోన్ కనిపెట్టింది కూడా మనమే.
ఫోన్లో 10 జీబీయో 100 జీబీయో 150 జీబీయో ఆశ్చర్యపోతారు మీరు. కానీ మీ బ్రెయిన్లో 2 లక్షల జీబీ కెపాసిటీ ఉండే బ్రెయిన్ మీది. ఎంత ఆ ఫోన్ ఎంత ఆఫ్టర్ ఎంత అది 10, 100, 150కి ఎక్కువ. కానీ మీ బ్రెయిన్ 2 lakhs above GBs ఉండే కెపాసిటీ ఇన్ your mind. బాగా చదివే పిల్లలు మీరు, మీకుండే బ్రెయిన్ 1350 గ్రాములు సుమారుగా. ఇప్పుడు షైనింగ్ స్టార్స్ గా మన జిల్లాలో ప్రతి మండలం నుంచి 6 మందిని తీస్తే వాళ్ళ బ్రెయిన్ కూడా ఎంత 1350 గ్రాములే. కానీ మనం ఎందుకు వాళ్ళతో పోటీ పడి రావడం లేదంటే క్లాసులో చెప్పేటటువంటి మీ మేడంల యొక్క ఆ సబ్జెక్టుని మీరు మైండ్లో ఎక్కించుకోవట్లా, ఇంట్రెస్ట్గా వినడంలా. ఒక సినిమాకు పోయామనుకో 3 గంటలు పక్కన వాళ్ళు పిలిచినా కూడా ఉన్నమ్మా భలే డాన్స్ చేస్తున్నారు, భలే డైలాగ్ అని సినిమా చూస్తుంటాం. సినిమా నుంచి వచ్చినాక ఒక నెల తర్వాత అడిగినా కూడా చెప్తారు డైలాగు, వాడు చెప్పిన డైలాగ్ ఆపకుండా చెప్తారు. ఇంట్లో ఫైటింగ్ చేస్తారు, డ్యాన్స్ చేస్తారు. కానీ మా తరగతి గదిలో మా టీచర్స్ చెప్పేటువంటి 45 నిమిషాల పాఠాన్ని 2 రోజుల తర్వాత అడిగితే చెప్పరు. ఎందుకు? ఈడ mind absent, only body present. అక్కడ మైండ్ బాడీ అన్ని ప్రజెంట్, భలే కాన్సన్ట్రేషన్. ఇక్కడ ఇది అలవర్చుకోవాలా. You have to maintain in class room totally attention in the class room. In opposite in your opposite side ఉన్న టీచర్ మీద మీ కాన్సన్ట్రేషన్ ఉండాలా. ఏం చెప్తుంది, మనకు ఎంత అర్థమైంది, ఇంకా ఎంత అర్థం చేసుకోవాలా అనేది you have to train up.
మీకు ట్రూ ఇన్స్పిరేషన్ ఎవరంటే ముందు మీ తల్లి తండ్రి, ఓకేనా? ట్రూ ఇన్స్పిరేషన్ వాళ్ళే. ఎందుకంటే స్కూల్ వాళ్ళు చదవలేక కష్టపడి మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చారు. అండ్ the next inspiration ఎవరో చెప్పంటారా? ఇప్పటి వరకు స్టేజ్ మీద కుర్చీలు వేసుకొని కూర్చున్నారా మీ టీచర్స్, వీళ్ళే మీకు ఇన్స్పిరేషన్. మీరు గేటు బయటికి వెళ్ళి ఎవరిని ఎతకాల్సిన అవసరం లేదు, గూగుల్లో సెర్చ్ చేసిన అవసరం లేదు, యూట్యూబ్లో చూడాల్సినంత అవసరం లేదు. తల్లి తండ్రి గురువు దైవం, దైవం కూడా తర్వాతే, ఓకేనా? నేను అంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. Thank you for giving this opportunity principal madam గారికి, నాగమణి మేడం గారికి.
విద్య ఎవరి సొత్తు కాదు, మీ చేతుల్లో మీ సొత్తు. మీ ప్రిన్సిపాల్, మీ టీచర్ చెప్పే వినండి, జాగ్రత్తగా ఇష్టపడి చదవండి. కష్టం చదివితే ఏమి పని చేయలేము, ఇష్టపడి చదివితే ఏ పని సాధిస్తాం. అది దృష్టిలో పెట్టుకోండి. మనం గమ్యం చేరాలంటే ఇష్టపడి పని చేయాలి. అది ఏ పని చేయాలన్నా ఇష్టంతోనే సాధ్యమవుద్ది. చదువుకుంటేనే మీరు ఎక్కడైనా బతకగలుగుతారు. సమాజంలో మీకు గౌరవం ఉంటుంది. ఆ గౌరవం సంపాదించాలంటేనే చదువే. డబ్బు మన కూడా రాదు, మన కూడా ఆస్తి రాదు, చదువు మన కూడా ఉంటుంది. మనం ఎక్కడున్నా మన చదువే మన సంస్థ నేర్పిస్తుంది. కాబట్టి దయించి పిల్లలందరూ బాగా చదవాలని, మంచి విద్యావంతులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.